రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని శ్రీ సంతోషి మాతా దేవాలయంలో మణిద్వీపారాధన పారాయణం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని సంతోషి మాతా దేవాలయంలో మాఘమాసం చివరి శుక్రవారం సందర్భంగా మణిద్వీపారాధన పారాయణం 9 సార్లు, లలిత సహస్రనామ పారాయణం సుహాసినిలచే దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు లగిశెట్టి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు శ్రీగాథ మైసయ్య, ప్రధాన కార్యదర్శి గుంటక మహేష్, సంయుక్త కార్యదర్శి ముకుంద, లబిశెట్టి అనుష, కార్యవర్గ సభ్యులు సుహాసినిలు పాల్గొన్నారు.
గుప్త నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి పారాయణ అతి
భక్తి శ్రద్ధలతో
ఇక్కడ ఈ సంతోషిమాత ఆలయంలో ఈ ఆఖరి రోజు కాబట్టి మనం 9 సార్లు మణిద్వీప పారాయణ ప్రోగ్రాం పెట్టినాము.
చివరి రోజు.
దీనికి చాలా మంది మహిళలు సౌభాగ్యులు అన్ని కోలాటాలతో అంతా అమ్మవారిని ఆనందపరిచేటట్టు, మాకు ఆశీస్సులు ఇచ్చేట్టు కోరుకునేటట్టు ఈ ప్రోగ్రాం నెరవేర్చినాం.
మాత దేవాలయంలో మాఘమాసం చివరి రోజు శ్యామల మాసం సందర్భంగా,
శ్యామల నవరాత్రులు ఆఖరి రోజు.
శ్యామల నవరాత్రుల సందర్భంగా మణిదీపవర్ణ పారాయణము అత్యంత వైభవంగా దాదాపు 150 మంది సువాసినుల అందరూ విచేసి ఉన్నారు. ఈ సందర్భంగా సంతోషిమాత దేవాలయంలో ఈ రకంగా చాలా పూజలు చేస్తున్నాము. ఈ పూజకు వచ్చిన అందరికీ మా దేవాలయ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ మందిరంలో పూజలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాను.